అందరి ముందు నన్ను క్షమించమని అడుగుతున్నాను. అందరూ శ్రద్ధగా వినండి. తను నా కోడలు అనామిక. అనామిక, అనామికాకి జై, అనామికాకి జై. ఆమె నా కోడలు
అని అనామికని ప్రేమగా కౌగిలించుకుంది. వాళ్ళిద్దరూ సంతోషంగా ఇంటికొచ్చారు. ఆ రోజు నుంచి వాళ్ళిద్దరూ అత్తాకోడలలా కాదు, తల్లి కూతుళ్లలాగా కలిసుండసాగారు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. పేద కోడలి మట్కా చెరుకు రసం. హైవే రోడ్డు పక్కన ఉన్న ఒక చెట్టు కింద పేద కోడలు అనామిక మట్కా చెరుకు రసం అమ్మటం మొదలుపెట్టింది. ఎండవేడికి తట్టుకోలేక చల్లచల్లగా ఉండాలని చాలామంది అనామిక దగ్గర మట్కా చెరుకు రసం తాగుతూ ఉంటారు. డబ్బుల్ని ఆ పక్కనే ఒక స్టూల్ మీద కూర్చున్న అత్తగారు శారదకిచ్చి వెళ్తూ ఉంటారు. ఆ డబ్బుల్ని చూసి శారద ఎంతో మురిసిపోతూ ఉంటుంది.
కోళ్ళ, ఈ వేసవకాలం బతకడానికి భలేగా ఆలోచన చేశావే. నిన్ను మెచ్చుకోకుండా ఉండలేకపోతున్నా. నీలాంటి కోడలున్న ప్రతి ఇల్లు దేనికి ఇబ్బంది పడకుండా, ఎట్టాంటి బాధ తెలియకుండా సంతోషంగా ఉంటది. అంతా మీ ప్రోత్సాహమే కదా అత్తయ్య. నేను అడిగినప్పుడు మీరు ఒప్పుకున్నారు కాబట్టి మనం ఇలా మట్కా చెరుకు రసం అమ్ముకుంటున్నాం. ఉదయాన్నే వచ్చి రాత్రి ఏడింటి వరకు కష్టపడుతూ నాలుగు డబ్బులు సంపాదించుకుంటూ మన వాళ్ళని ఆనందంగా చూసుకుంటున్నాం. అవును కోళ్ళ, లేదంటే ఊళ్ళో ఏర్పడిన కరువు వలన చాలా అంటే చాలా ఇబ్బందులే పడేవాళ్ళం. ఊర్లో ఉంటే మనకి ఇంటి అద్దె బాగా తప్పేది, కానీ కడుపు నిండేది కాదు. ఆకలితో అల్లాడిపోయేవాళ్ళం. ఇప్పుడు మనకి బాధ లేదు కదత్తయ్య. మనం నిత్యం కొలిచే ఆ శివయ్యే మనకిలా మట్కా చెరుకు రసం అమ్ముకునే దారిని చూపించాడని సంతోషపడుతూ వేసవికాలం ఉన్నంత వరకు కొంత డబ్బు సంపాదించుకోవచ్చు. అవునమ్మా
అని మాట్లాడుకుంటూ ఉండగా రేవతి, శాంతి అనే ఇద్దరు ఆడాళ్ళు అక్కడికొచ్చారు.
చెప్పండి, ఏం కావాలి? నా పేరు రేవతి, తను శాంతి, నా కోడలు. మేం కూడా కొంచెం దూరంలో ఇలాగే చెరుకు రసం బండిని పెట్టుకుని అమ్ముకుంటున్నాం. మా దగ్గరేమో చాలా తక్కువ మంది తాగుతున్నారు, మీ దగ్గర చాలా ఎక్కువ మంది తాగుతున్నారు. అసలు ఆ రహస్యం ఏంటో చెప్పకూడదు. అయ్యో రేవతి, ఇందులో రహస్యం ఏమీ లేదు. మీరు అమ్మేది చెరుకు రసమే, మేము అమ్మేది చెరుకు రసమే. కాకపోతే మీరు ప్లాస్టిక్ గ్లాసులో పోసెత్తున్నారు, మేము మట్టి గ్లాసులో పోసెత్తున్నాం, అంతే తేడా. అయితే మేం కూడా రేపటి నుంచి మట్టి గ్లాసులో చెరుకు రసం పోసి అమ్ముతాం. అలాగే అమ్మండి. జ్యూస్ తాగే వాళ్ళకి, బిర్యానీ తినేవాళ్ళకి కొత్తగా ఏదైనా వెరైటీగా ఉంటేనే నచ్చుతుంది. మీరు కూడా ఇలా మట్కా చెరుకు రసం అమ్మడం ట్రై చేయండి. ఇద్దరం మట్కా చెరుకు రసం అమ్మితే ఎవరు పూర్తిగా బాగుపడం కదండి. మేము రెండు రోజులు ఇక్కడి నుంచి వెళ్ళిపోతాంలేండి. ఎక్కడికి వెళ్ళిపోతారు? చాలా పనులున్నాయి. అవును, మిమ్మల్ని అడగడం మర్చిపోయాను. మీ దగ్గరికి జితేంద్ర అనే లోకల్ లీడర్ ఎవరైనా వచ్చారా? లేదు, మనతో ఆయనకేం పనుంటుంది? ఆయన వచ్చినప్పుడు జాగ్రత్తగా మాట్లాడండి. ఎంత అడిగితే అంత డబ్బులు ఇచ్చేయండి. డబ్బులు అడుగుతాడా? అవునక్క, పదివేలు అడుగుతాడు. ఎందుకంటే ఇది చోటు ఆయన పరిధిలో ఉందని చెప్తాడు. పదివేలు ఇస్తే వ్యాపారం చేసుకోమంటాడు.
లేదంటే ఇక్కడి నుంచి వెళ్ళిపోమని చెప్తాడు. మనం తెగించి ధైర్యంగా ఉంటే మన చెరుకు రసం బండిని రాత్రికి రాత్రే కాల్చేస్తాడు
అని చెప్పగానే అత్తాకోడలిద్దరూ భయపడిపోతూ ఉంటారు.
అవునా శాంతి, చాలా thanks, ముందే చెప్పి మంచి పని చేసావు. అవును రేవతి, మేము ఇక నుంచి జాగ్రత్తగా ఉంటాం
అని చెప్పగానే రేవతి, శాంతి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఉషోదయ కాలనీలోని ఓ అద్దింట్లో ప్రసాద్ నిలబడి తన కొడుకు రమేష్కి ఫోన్ చేశాడు. అప్పుడు రమేష్ ఆటోని రోడ్డు మీద పెట్టుకుని ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు. చెప్పు నాన్నా. ఇంటికొస్తున్నావా బాబు? లేదు నాన్న, టైం పట్టేలా ఉంది. నువ్వు మరొక ఆటో మాట్లాడుకుని వెళ్ళు. మన ఆటో ఉండగా ఇంకో ఆటో మాట్లాడుకుని వెళ్ళటం ఏంటి బాబు? ఏరే ఆటోకి ఇవ్వాల్సిన డబ్బులేదో నీకే ఇస్తాను, ఇంటికొచ్చేయ్. అక్కడ ఎండలో చెరుకు రసం అమ్ముతున్న అత్తాకోడలికి బాగా ఆకలిగా ఉంటుంది. ఇదిగో ఇప్పుడే వస్తున్నాను నాన్న అని రమేష్ ఫోన్ పెట్టేసి ఆటో తీసుకుని ఇంటివైపు వెళ్తూ ఉంటాడు. మట్కా చెరుకు రసం అమ్ముతున్న కోడలితో
ఆకలిగా ఉందా అనామిక? లేదత్తయ్య, పనిలో ఉన్నాను కదా, ఆకలి తెలీదు. నాకు మాత్రం భలే ఆకలి వేస్తుంది కోళ్ళ. మీ మావయ్యని లంచ్ బాక్స్ తీసుకోమని చెప్పా, ఇదిగో ఇంతవరకు లంచే తీసుకురాలా. అత్తయ్య, ఎలాగో మన దగ్గర డబ్బులున్నాయి కదా, వెళ్ళి బిర్యానీ తినరాకూడదు? నీకు కూడా తీసుకొస్తాను కోళ్ళ. నాకొద్దత్తయ్య, నేను మావయ్య తీసుకొచ్చే లంచ్ బాక్సే తింటాను. అసలే మీరు ఆకలికి ఓర్చుకోలేరు కదా, వెళ్ళి బిర్యానీ తినేసి రండి, వెళ్ళండి
అని చెబుతూ ఉండగా రమేష్ ఆటో తీసుకుని ఇంటికొచ్చాడు. లంచ్ బాక్స్ పట్టుకుని ప్రసాద్ ఆటోలో కూర్చున్నాడు. రమేష్ ఆటోని ముందుకు పోనిస్తూ ఉంటాడు. అత్తాకోడళ్ళు మట్కా చెరుకు రసం అమ్ముతూ ఉంటారు. ఇంతలో ఆటోలో లంచ్ బాక్స్ తీసుకుని రమేషు ప్రసాద్ వచ్చారు. ప్రసాద్ ఆటో దిగి, ఇంకా నువ్వు వెళ్ళిపో బాబు అని చెప్పగానే రమేష్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. శారదా, నీకు కోడలికి లంచ్ బాక్స్ తీసుకొచ్చాను, ఇంక తినండి, వచ్చినాళ్ళకి నేను చెరుకు రసం పోసిస్తాను అని శారద చెప్తూ ఉండగా జితేంద్ర అనే లోకల్ లీడర్ కారులో వచ్చాడు.
సరేనండి
అది చూసి అనామిక కారు దగ్గరకొచ్చింది.
చెప్పండి బాబు, మట్కా చెరుకు రసం ఎన్ని గ్లాసులు ఇమ్మంటారు?
నీ పేరేంటి?
అనామిక బాబు. ఎన్ని గ్లాసుల మట్కా చెరుకు రసం తెమ్మంటారు మీకు?
ఇలా చూడనామిక, ముందుగా నేను చెప్పేది విను, ఆ తరువాత నువ్వు నీ మట్కా చెరుకు రసమిద్దువుగాని.
చెప్పండి బాబు.
ఇక్కడ చెరుకు రసం పెట్టుకుని అమ్ముకోవాలంటే మాకు డబ్బులివ్వాలి.
ఎందుకు ఇవ్వాలి బాబు డబ్బులు? ఈ చోటు మీది కాదు కదా.
అలా మాట్లాడొద్దనామిక, నాకు కోపం వస్తుంది. నా కోపం వస్తే ఈ చెట్టు కింద నీ చెరుకు రసం మిషన్ ఉండదు, మీరు ఉండరు. మర్యాదగా డబ్బులిచ్చి చక్కగా మట్కా చెరుకు రసం అమ్ముకోండి
ఉండండి బాబు, డబ్బులే కదా, ఇచ్చేస్తాను
అని స్టూల్ మీద కూర్చున్న శారదా దగ్గరికి వచ్చాడు.
ఎవరు కోళ్ళా? జితేంద్ర అని లోకల్ లీడర్ అంట అత్తయ్య, డబ్బులు కోసమని వచ్చాడు. సర్లే, ఈ వెయ్యి రూపాయలు తీసుకెళ్ళి, వాళ్ళతో మనకెందుకు
అని అనామికకి డబ్బులిచ్చింది. అనామిక డబ్బులు తీసుకుని జితేంద్ర దగ్గరికి వచ్చింది.
ఈ వెయ్యి రూపాయలు తీసుకోండి బాబు
అని చెప్పగానే జితేంద్రకి కోపం వచ్చింది. కోపంగా చూస్తూ, ఏం తమాషా చేస్తున్నావా? నేనడిగింది వెయ్యి రూపాయలు కాదు, పదివేలు. వెళ్ళు, వెళ్ళి పదివేలు తీసుకురా, వెళ్ళు.
బాబుగారు, పదివేలు సంపాదించాలంటే ఎంతో కష్టపడాలి. ఇప్పుడు మా దగ్గర అంత డబ్బు లేదు, మేము ఇచ్చుకోలేము.
అలా అంటే ఒప్పుకోను అనామిక. ఇక్కడ నువ్వు చెరుకు రసం అమ్మాలంటే నాకిప్పుడు పదివేలు ఇవ్వాలి. లేదంటే ఏం జరుగుతుందో నాకే తెలీదు. ఏం జరిగినా నాకు సంబంధం లేదు.
అలా అంటే ఎలా బాబు, ఏదో పేదవాళ్ళం, బ్రతకడానికి ఇక్కడికి వచ్చి ఇలా మట్కా చెరుకు రసం అమ్ముకుంటున్నాం. పదివేలు ఇమ్మంటే ఎలా చెప్పండి?
ఇవ్వాలి, ఖచ్చితంగా పదివేలు ఇవ్వాలి. లేదంటే ఊరుకునేది లేదు. డబ్బులివ్వకుంటే ఇక్కడి నుంచి నీ చెరుకు రసం బండిని తీసేసి మరెక్కడైనా పెట్టుకోండి అని బెదిరిస్తూ ఉంటాడు. అనామిక బ్రతిమలాడుతూ ఉండగా జితేంద్ర మరింతగా రెచ్చిపోతూ ఉంటాడు. ఖచ్చితంగా తనకు డబ్బులివ్వాలని కోపంగా అరుస్తూ ఉంటాడు. ఆవేశంగా కారు దిగాడు జితేంద్ర. చకచకా చెరుకు రసం బండి దగ్గరికి వచ్చాడు. అనామిక, ఫైనల్గా అడుగుతున్నాను, నాకు పదివేలు ఇస్తావా, లేదంటే చెరుకు రసం మిషన్ని ఇక్కడే నాశనం చేయమంటావా
వద్దు బాబు, నాశనం చేయొద్దు. ఇప్పుడు డబ్బుల్లో ఈ మధ్యనే ఈ చెరుకు బండిని పెట్టుకున్నాం, మట్కా చెరుకు రసం అని అమ్ముకుంటున్నాం. మమ్మల్ని వదిలిపెట్టండి బాబు.
అని బ్రతిమిలాడుతూ ఉంటుంది. కాని జితేంద్ర మరింతగా రెచ్చిపోతాడు. చెరుకు రసం మిషన్ని తంతాడు. అంతే, చెరుకుగడలన్నీ చిందరవందరగా కింద పడిపోతాయి.
కోళ్ళ ఎక్కువ పట్టిన జాలు గాని మనం వచ్చిన పని అయింది కదా, ఆలస్యం చేయకుండా జితేంద్రను అరెస్ట్ చేయి
అని చెప్పగానే జితేంద్ర అయోమయంగా చూస్తూ, నన్ను అరెస్టు చేయడమేంటి
ఒక్క నిమిషం ఆగయ్యా, నీకే అర్థం అవుద్ది. ఏమండి, చేసిన వీడియో రికార్డింగ్ చాలు, తీసుకొచ్చేయండి.
అని చెప్పగానే ఒక చెట్టు చాటున ఫోన్లో షూట్ చేస్తున్న రమేష్ కనిపించాడు. జితేంద్రకి అక్కడ ఏం జరుగుతుందో అర్థం కాక అయోమయంగా ఉంది.
అనామిక, అరెస్ట్ చెయ్యి, మనకు కావలసిన సాక్షి ఉందిగా, మనం కూడా కల్లారా చూసాం, బాబు రమేష్ షూట్ చేసేశాడు
అని చెప్పగానే అనామిక జితేంద్రని అరెస్టు చేసింది.
నీ మీద చాలా అంటే చాలా కంప్లైంట్స్ వచ్చాయి. మాకు ఫిర్యాదు చేసిన వాళ్ళని కూడా చంపుతున్నామని తెలిసింది. ఇలా బ్రతకడానికి వచ్చిన వాళ్ళని బెదిరించి వాళ్ళ దగ్గర డబ్బులు కూడా తీసుకుంటున్నామని రుజువైంది. ఇక పద పోలీస్ స్టేషన్కి.
అంటే మీరు
S I Anamika, head constable Sharada, writer constable Prasad, driver constable Ramesh, మేమంతా ఒక టీం. ఆ టీమే ఇప్పుడు నిన్న ఒక పథకం వేసి పట్టుకుంది
అని చెప్పగానే జితేంద్ర బాధగా ఏడుస్తూ ఉంటాడు. అనామిక, శారద, ప్రసాదు, రమేషు అందరూ కలిసి జితేంద్రని తీసుకుని అక్కడి నుంచి పోలీస్ స్టేషన్కి వెళ్తారు. అక్కడ police officer Murthy, congrats Anamika and team అని అనామికని తన బృందాన్ని అభినందిస్తాడు.
Thanks sir, కొన్ని రోజులు రిలాక్స్ అవుతాం సార్.
నో రిలాక్స్ అనామిక, ఇదిగో ఈ ఫైల్ తీసుకో.
సార్, ఇప్పుడే కదా వారం రోజుల క్రితం ఇచ్చిన ఫైల్ని పూర్తి చేశాం, మళ్ళీ వెంటనే ఇంకో ఫైల్ ఇస్తే ఎలా చెప్పండి సార్?
తప్పదనామిక, మన దేశానికి నీలాంటి తెలివైన ఎస్ఐలు కావాలి అని చెప్పగానే అనామిక ఆ ఫైల్ని తీసుకుంటుంది. అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మళ్ళీ అనామిక ఏ బిజినెస్ చేసి ఎవరిని పట్టుకుంటుందో చూద్దాం.